నమస్తే అండి. కథ పేరు గడియారం. వైజాగ్లోని ఒక పెద్ద IT కంపెనీలో రాహుల్ అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ పనిచేస్తున్నాడు. అతనికి ఒక చిన్న అలవాటు ఉంది, పాత గడియారాలు సేకరించడం. అతని గదిలో ముప్పైకి పైగా గడియారాలు టిక్ టాక్ మంటూ ఒకేసారి నడుస్తూ ఉండేవి. ఒకరోజు రాత్రి పదకొండు గంటల పదకొండు నిమిషాలకు ఒక వింత జరిగింది. అన్ని గడియారాలు ఒకేసారి ఆగిపోయాయి. టిక్ టాక్ శబ్దం ఒక్కసారిగా మాయమైంది. రాహుల్ ఆశ్చర్యపోయాడు. బ్యాటరీ మార్చినా, కరెంట్ పెట్టినా గడియారం కదల్లేదు. ఫోన్లోనూ ల్యాప్టాప్లోనూ టైం ఫ్రీజ్ అయిపోయింది. పదకొండు పదకొండు నిమిషాల వద్దే నిలిచిపోయింది. బయటికి వెళ్ళాడు. వీధిలో కార్లు ఆగిపోయాయి. మనుషులు కదలడం మానేశారు. అందరూ విగ్రహాల్లా నిలిచిపోయారు. కేవలం రాహుల్ మాత్రం బ్రతికే ఉన్నాడు. మొదట భయపడ్డాడు. తర్వాత గ్రహించాడు, కాలం ఆగిపోయింది అని. కానీ ఈ రహస్యం ఎందుకు తనకే తెలుస్తుంది? అతను తన గదిలో తిరిగి గడియారాల దగ్గరకు వెళ్ళాడు. ఒక పాత పెండులం గడియారం వెనక చిన్న పేపర్ ముక్క దొరికింది. అందులో ఇలా రాసి ఉంది: నువ్వు నీ నిజమైన కలను మర్చిపోయినప్పుడల్లా సమయం ఆగిపోతుంది. దాన్ని మళ్ళీ గుర్తు చేసుకో అని. రాహుల్ లోపల తడబడిపోయాడు. ఇంతకాలం సాఫ్ట్వేర్ కోడ్లలో మునిగి తన బాల్య కల రచయిత అవ్వాలని అనే అంశాన్ని పూర్తిగా మర్చిపోయాడు. అతను వెంటనే పెన్ తీసుకుని రాయడం మొదలుపెట్టాడు. పదాలు కాగితం మీద పరిగెడుతున్నాయి. మొదటి పేరా పూర్తి అయిన క్షణం అన్ని గడియారాలు ఒక్కసారిగా మోగడం మొదలుపెట్టాయి. బయట వీధిలో కార్లు కదలడం మొదలయ్యాయి. ఫోన్లో టైం పదకొండు గంటల పన్నెండు నిమిషాలకి జంప్ అయింది. రాహుల్ ఊపిరి పీల్చుకున్నాడు. తన అర్థమైంది ఏంటంటే, సమయం మనం బతికే క్షణాల్లో కాదు, మన కలలు నెరవేర్చే క్షణాల్లో మాత్రమే ముందుకు కదులుతుంది అని. సమాప్తం.